జుగ సహస్ర జోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. చిన్నతనంలో హనుమంతుడు సూర్యుణ్ణి ఒక పెద్ద ఎర్రని పండుగ అనుకొని దాన్ని తినడానికి వేలాది యోజనాలు దూరాన్ని ఒక్క ప్రయత్నంలో చేరాడు. శాస్త్రీయ ప్రాముఖ్యత. ఈ శ్లోకంలో హనుమంతుడు సూర్యుణ్ణి తినడానికి చాలా దూరం వరకు ఎగిరి వెళ్ళాడని చెప్తుంది. ఇక్కడ జుగ సహస్ర జోజన అంటే జుగ అనగా ఒక యుగము, అనగా పన్నెండు వేల సంవత్సరాలు. ఇక్కడ సమయపరంగా కాక భౌతిక పరిమాణంగా భావించబడుతుంది. సహస్ర అనగా వెయ్యి, జోజన అనగా ఎనిమిది మైళ్ళు, అంటే పన్నెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. కాబట్టి పన్నెండు వేలు ఇంటూ వెయ్యి కోటి ఇరవై లక్షల జోజనాలు. మైళ్ళలో కోటి ఇరవై లక్షలు ఇంటూ ఎనిమిది అనగా తొమ్మిది కోట్ల అరవై లక్షల మైళ్ళు. అదే కిలోమీటర్లలో తొమ్మిది కోట్ల అరవై లక్షలు ఇంటూ ఒకటి పాయింట్ ఆరు అనగా పదిహేను కోట్ల ముప్పై ఆరు లక్షల కిలోమీటర్లు. ఆధునిక ఖగోళ శాస్త్రం ప్రకారం భూమి మరియు సూర్యుడి మధ్య సగటు దూరం నూట నలభై తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ కిలోమీటర్లు. అది హనుమాన్ చాలీసాలో తెలిపిన దూరానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది భారత ఋషులు ప్రాచీన కాలంలో ఉన్న జ్ఞానాన్ని సూచించే గొప్ప ఉదాహరణ. అంటే పూర్వకాలంలో వేదాలు, పురాణాల్లో ఉన్న శ్లోకాలలో ఇంత ఖచ్చితమైన సంఖ్యలు వాడబడటం అనేది ఆ సమయంలో ఉన్న విజ్ఞానాన్ని చూపిస్తుంది. హనుమంతుడు నిజంగా సూర్యుని దాకా ఎగిరిన శక్తిమంతుడే కాక ఈ శ్లోకం ఒక విజ్ఞానమయమైన అంచనాకు ఆధారంగా ఉంది.